త్రియేక దేవత్వం అనేది విలక్షణమైన దైవ లక్షణం. ఈ సత్యం గురించి మాట్లాడేది బైబిల్ మాత్రమే. మూర్తి అంటే ఉనికి, ఎగ్జిస్టెన్స్. మూడు దేవుళ్ళు అంటే మూడు మూర్తులు, అంటే వేరువేరు ఉనికిలు కలిగిన వారు. కానీ బైబిల్లో మూర్తి అనే పదానికి ఆ అర్థం లేదు. బైబిల్ చెప్పేది ముగ్గురు వ్యక్తులు అయిన ఒకే దేవుడిగా వెలసిల్లుతున్నారు. ఒకే మూర్తిత్వం కలిగిన వారు, ఒకే మూర్తిత్వం కలిగి మూడు భిన్నమైన వ్యక్తిత్వాలు కలిగిన వారు. మూడు మూర్తిత్వాలు కలిగిన ముగ్గురు దేవుళ్ళు కాదు. దేవుడు మూడు దేవుళ్ళు కావడం అసాధ్యం. ఎందుకంటే దేవుడు అనంతుడు, దేవుడు సర్వాధికారి. అనంతుడు ఒకరే ఉండగలడు, సర్వాధికారి కూడా ఒకరే ఉండగలడు. మూడు అనంతులు ఉండడం అసాధ్యం. అది తర్కపరంగా శాస్త్రీయంగా కూడా సాధ్యం కాదు. ఎలా అంటే చతురస్ర వృత్తం సాధ్యం కానట్లే మూడు అనంతులకు కూడా ఉండడం సాధ్యం కావు. అందుకే బైబిల్ చాలా శాస్త్రీయంగా మాట్లాడుతుంది. ముగ్గురు వ్యక్తులు ఒకే దేవుడిగా ఉండటం. మనకు అది పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అది ఒక మిస్టరీ, ఒక రహస్యం. కానీ ఈ భౌతిక ప్రపంచంలోనే ఎన్నో రహస్యాలు మనం చూస్తున్నాం. ఉదాహరణకు వెలుగు ఒక రహస్యం. అది ఒకేసారి కణం పార్టికల్లాగా, తరంగంలాగా ప్రవర్తిస్తుంది. ఇది ఈ రోజుకి కూడా శాస్త్రానికి మిస్టరీగానే ఉంది. జీవితం కూడా ఒక రహస్యం. భౌతిక ప్రపంచంలో ఇంతటి రహస్యాలు ఉన్నప్పుడు అనంతుడైన దేవుడు మనకి రహస్యంగా అనిపించడం ఆశ్చర్యం కాదు. దేవుడు అద్భుతవంతుడు, అది అంటే అది ఆశ్చర్యకరం కాదని కాదు, అది ఆశ్చర్యకర కరమైన వాడే అని అర్థం. అందువల్ల ఇది తర్కపరంగా కూడా శాస్త్రీయంగా కూడా సరైనదే. త్రిత్వం అనే సత్యం దేవునిలోని భిన్న లక్షణాలను వెల్లడిస్తుంది. శాస్త్రపరంగా ఈ విశ్వాన్ని పరిశీలించిన అనేక విషయాల్లో ఈ సత్యం కనబడుతుంది. భారతదేశపు సంస్కృతిని చూసి, వివిధ మతాలను, భాషలను, ఆచారాలను చూసి విదేశీయులు మన దేశాన్ని విలక్షణమైన ఉపఖండం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం అని పిలిచారు. ఈ భిన్నత్వంలో ఏకత్వం ఎలా వచ్చింది? శాస్త్రంలో కూడా ఇదే కనిపిస్తుంది. జాతుల్లో, వృక్షాల్లో, జంతువుల్లో, మనుషులలో కూడా భిన్నత్వం ఉంది. ఉదాహరణకు నల్లజాతి, శ్వేతజాతి, చైనీస్, మంగోలియన్స్, భారతీయులు అందరిలో భిన్నత్వం ఉన్నా మనుషులందరిలో ఏకత్వం ఉంది. ఒక చైనీస్ వ్యక్తి నా రక్తకు నా రక్తపు గ్రూప్కి సరిపోతే అతను నాకు రక్తం ఇవ్వగలడు, నేను కూడా అతనికి ఇవ్వగలను. భిన్నత్వం ఉన్నా ఏకత్వం ఉంది. ఈ భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడి నుండి వచ్చింది? దాని మూలం దేవుడే. ఎందుకంటే కారకంలో లేనిది కార్యంలో రావు అని కార్యకారణ న్యాయం చెబుతుంది. కాబట్టి దేవునిలో ఉన్న భిన్న వ్యక్తిత్వం, ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఒకే దేవుడిగా ఉన్న ఆ ఏకత్వం ఇది ఈ విశ్వంలో మన జీవితంలో కూడా ప్రతిబింబిస్తుంది. అందుకే ఈ సత్యాన్ని శాస్త్రం కూడా సమర్థిస్తుంది. వాస్తవాలను పరిశీలిస్తే తర్కపూర్వకంగా కూడా ఇది సమంజసమే. బైబిల్లో చెప్పినట్టుగా దేవుడు భిన్నత్వంలో కూడిన ఏకదేవుడు, అనంతుడైన సర్వాధికారి అయిన ఒక్క దేవుడే ఉండగలడు. అదే సమయంలో దేవునిలో సంభాషణ ఉండాలంటే, సంబంధం ఉండాలంటే, ప్రేమ ఉండాలంటే ఆయనలో తప్పకుండా భిన్నమైన వ్యక్తిత్వం ఉండాలి.
ఒక్కరే ఉంటే సంభాషణ సాధ్యం కాదు. ఒకరే ఉంటే ప్రేమ సాధ్యం కాదు. ప్రేమకు వ్యక్తి అవసరము, సంబంధానికి మరో వ్యక్తి అవసరము. అరిస్టాటిల్ అన్నట్టుగా మనిషి ఒక సోషల్ బీయింగ్. ఈ సామాజికత ఎక్కడి నుండి వచ్చింది? ఇది దేవుని స్వభావం నుండే వచ్చింది. మనిషి సంబంధాలు ఏర్పరచుకునే ముందు దేవునిలో సంబంధం ఇప్పటికే ఉంది. మనిషి మాట్లాడడం నేర్చుకునే ముందు దేవునిలో సంభాషణ ఉంది. మనిషి ప్రేమించటం నేర్చుకునే ముందు దేవునిలో ప్రేమ ఉంది. అందువల్ల దేవుడు త్రియేక దేవుడుగా ఉండక తప్పదు. అదే సత్యం బైబిల్ మనకి తెలియజేస్తుంది. Thank you for watching.